మల్లిక బర్త్డే రోజు మల్లికకి మొత్తం నిజం చెప్పేసి గౌతమ్ అయితే మల్లికను తీసుకుని వెళ్ళిపోవాలనుకుంటాడు. ఇక మల్లికని తీసుకొని మల్లికకు మొత్తం నిజం చెప్పేసి పద చిట్టి తల్లి మనం వెళ్ళిపోదాం అని చెప్పి తీసుకుని వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మల్లిక అయితే ఒక్క నిమిషం గౌతమ్ అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మల్లిక అయితే తనకు తనతో ఒక్క నిమిషం అని చెప్పి తనైతే ఇంట్లోనికి వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ఆదికేశవ, రమ్య, బుజ్జి, మైసమ్మ, గౌతమ్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక మల్లిక అయితే తను ఇంట్లోనికి వెళ్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న రమ్య కంగారు పడుతూ ఉంటుంది. అసలు ఏం చేస్తుంది మల్లిక, ఏం చేయబోతుంది అని చెప్పి వాళ్ళందరూ కూడా మల్లిక కోసం అక్కడే అలా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక మల్లిక అయితే తన లగేజ్ని అలాగే సీతారాముల వారి విగ్రహాన్ని ఆ రెండింటిని కూడా తీసుకొని బయటకు వస్తుంది. అది చూసి ఆదికేశవ, రమ్య, బుజ్జి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే మల్లిక గౌతమ్తో వెళ్ళిపోవాలని డిసైడ్ అయిపోయిందా అని చెప్పి వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. ఇక మల్లిక తన చేతిలో ఉన్న లగేజ్ చూసి గౌతమ్ అయితే చాలా సంతోషిస్తాడు. నా కూతురు నాతో వచ్చేయాలనుకుంటుంది, నాకు అదే చాలు అని చెప్పి గౌతమ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక మల్లిక అయితే తన చేతిలో బ్యాగు అలాగే సీతారాముల వారి విగ్రహాన్ని పట్టుకొని తనైతే ఆ బర్త్డే పార్టీ దగ్గరకు వస్తుంది. అది చూసి అక్కడ ఉన్న మైసమ్మ కూడా చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక మల్లిక అయితే అలా రావటంతో అది చూసి రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి తనైతే బాధపడుతూ ఉంటుంది. ఇదంతా చూసి బుజ్జి కూడా తట్టుకోలేక ఏడుస్తూ ఉంటాడు. ఇక మల్లిక తన లగేజ్ని తీసుకొని గౌతమ్ దగ్గరకు వస్తుంది. అది చూసి గౌతమ్ చాలా సంతోషిస్తాడు. అలా గౌతమ్ దగ్గరకు వచ్చి తనైతే వెళ్ళిపోవాలని డిసైడ్ అయిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న రమ్య అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా చూసి గౌతమ్ చాలా సంతోషిస్తాడు. ఇక మల్లికాని తీసుకొని గౌతమ్ అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోతాడా? If you like this video please subscribe our channel.